Good morning students, నేను మీ గణేష్ సార్. నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షలో మనకి ఈ హిడెన్ ఫిగర్స్ అనేవి మనకి టోటల్గా 4 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 4 క్వశ్చన్స్కి మనకి 5 మార్క్స్ అనేది కేటాయించడం జరిగింది. ఈ 5 మార్క్స్ మనం గెయిన్ చేయాలంటే కొన్ని మోడల్ క్వశ్చన్స్, కొన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. అది ఏ విధంగా చేయాలో మనం ఇక్కడ చాలా జాగ్రత్తగా కేర్ తీసుకుని చేయడం జరుగుతుంది. ఒకసారి పరిశీలించి మీ టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ కూడా మీరు కంప్లీట్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి అరిహంత్ సిరీస్ బుక్లో ఉన్నటువంటి model questions, previous year questions. ఇప్పుడు మనకి 17th question చూసినట్టయితే చాలా జాగ్రత్తగా ఇక్కడ చూడండి, ఇది ఇన్కంప్లీట్ ఫిగర్. ఈ ఇన్కంప్లీట్ ఫిగర్ అనేది మనకి ఎక్కడ దాగి ఉందో ఈ ఆన్సర్ ఫిగర్స్లో మనం చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చే బాటిల్ షేపు మనకి ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఖచ్చితంగా ఇక్కడే ఉంది, కనిపిస్తుంది క్లియర్గా. ఇదిగోండి, నేను షేర్ చేస్తాను, అంటే ఇక్కడ వరకు మాత్రం. కాబట్టి ఆప్షన్ ఏ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ 18th క్వశ్చన్లో ఉన్నటువంటి ఇన్కంప్లీట్ ఫిగర్ ఇది ఆన్సర్ ఫిగర్లో ఎక్కడ ఉంది క్లియర్గా ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా. ఒక్కొక్క ఫిగర్ని మనం మ్యాచ్ చేసుకోవాలన్నమాట. అంటే option C is right answer అవుతుంది. ఇది క్వశ్చన్ ఫిగర్. ఈ క్వశ్చన్ ఫిగర్లో ఉన్నటువంటి ఇన్కంప్లీట్ ఫిగర్ ఇది. ఈ ఇన్కంప్లీట్ ఫిగర్ని మనం ఏం చేస్తున్నామంటే నేను కంప్లీట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా గీసినట్టయితే కంప్లీట్ అవుతుంది. మధ్యలో ప్రతి ఒక్కదానికి లైన్ ఉంది చూడండి. ఈ లైన్ గీసామనుకోండి, అంటే అప్పుడు ఏమొస్తుంది, ఆప్షన్ సిలో ఉందన్నమాట కంప్లీట్ చేసినట్టయితే. ఇది కూడా ఇన్కంప్లీట్ ఫిగర్. ఈ లైన్ ఉందా? ఈ లైన్ కంప్లీట్గా ఇక్కడ లేదు, ఇక్కడ ఉంది, పోనీ ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది అనుకుందాం. ఇక్కడ ఈ షేప్లో ఎక్కడెక్కడ ఉంది? ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు కాబట్టి ఇది కాదు. ఇక్కడ ఉంది, మరి ఇక్కడ కూడా లేదు, అంటే ఇది కూడా కాదు. అంటే ఈ రెండిట్లో ఏది, ఏ సిలో ఏది? ఇప్పుడు ఆ తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా రావాలి. ఇలా ఇక్కడ కూడా రావడం జరిగింది, ఇక్కడ కూడా రావడం జరిగింది. ఈ ఎడ్జ్ అంటే ఈ వెర్టిసిస్కి ఎదురుగా ఇక్కడ వరకు ఈ లైన్ రావాలి. ఎక్కడొచ్చింది? ఇదిగోండి, ఆప్షన్ సిలో ఈ విధంగా వచ్చి ఈ విధంగా రావడం జరిగింది. నా option C is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ చూడండి, అసలు యాక్చువల్గా ఇది ఇన్కంప్లీట్ ఫిగరు. ఈ ఇన్కంప్లీట్ ఫిగర్లో బేస్ చూడండి, బేస్ లైన్ ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు, ఇది కాదు, ఇక్కడ కూడా లేదు, ఇది కూడా కాదు. ఈ బేస్ లైన్లో కొంచెం చిన్నది ఉంది ఇక్కడ. దీనికి ఈ విధంగా మనకి ఒక లైన్ అనేది లేదు క్వశ్చన్ ఫిగర్లో. కాబట్టి మనకి ఖచ్చితంగా చూడండి, నేను గీస్తున్నాను ఇదే లైను, ఇదిగోండి second line, third line, third line, fourth line, fourth line, fifth line, fifth line, sixth line ఈ విధంగా వచ్చి, సిక్స్త్ లైన్ ఈ విధంగా వచ్చి, సెవెంత్ లైన్ ఈ విధంగా రావాలి. ఇదిగోండి, చాలా జాగ్రత్తగా ప్రతి లైను కూడా ఈ క్వశ్చన్ ఫిగర్లో గీయండి, ఆన్సర్ ఫిగర్లో కూడా మీరు పెన్సిల్తో గీసుకున్నట్టయితే మీకు క్యాలిక్యులేట్ అవుతుందన్నమాట. ఉందా లేదా ఆ లైను, ప్రతి లైను కూడా, ఈచ్ లైన్ కూడా ఆన్సర్ ఫిగర్లో మనకి ఉందా లేదా అని చెక్ చేసుకొని అప్పుడు మనం ఆప్షన్ ఏ అనేది టిక్ చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా రావాలి, ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చింది, అవడానికి ఛాన్సెస్ ఉంది, వెంటనే పెట్టేయకూడదు. ఇందులో కూడా అదే విధంగా ఉంది చూడండి. ఆప్షన్ సిలో కూడా అదే మాదిరిగా ఉంది, ఆప్షన్ డిలో కూడా అదే మాదిరిగా మనకి ఉండడం జరిగింది. అసలు ఇందులో ఏది అవుతుంది, ఈ మోడల్లో ఉన్నది ఎక్కడ ఉంది? ఇది చూడండి, ఇది స్ట్రైట్ లైన్ కాదు. ఇది చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే ఇది స్ట్రైట్గా ఉండాలి, స్ట్రైట్గా ఉండాలి. అన్నీ కూడా చాలా అబ్జర్వ్ చేసే విధంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, యాంగిల్ అనేది ఇక్కడ మనకి, ఇక్కడ యాంగిల్ అనేది, యాంగిల్ చూసుకోండి, ఈ రెండింటి మధ్య యాంగిల్ అనేది కొంచెం వంపు తిరిగి ఉంది. ఇక్కడేమో కొంచెం కరెక్ట్గా చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే మనకి ఆప్షన్ బిలో ఆ విధంగా ఉందన్నమాట క్లియర్గా అయితే. ఇది కొంచెం డౌన్కు ఉంది ఈ యాంగిల్, ఈ లైన్. ఇక్కడ ఈ లైన్కి ఆపోజిట్గా ఈ వెర్టిసెస్ ఉండాలి, ఈ లైన్కి ఆపోజిట్గా వెర్టిసెస్ ఉంది ఇక్కడ. కాబట్టి ఇది కూడా చూడండి, ఆప్షన్ డిలో కూడా మనకి అలా లేదు, ఈ యాంగిల్ అనేది కొంచెం చేంజ్ ఉందన్నమాట. ఓకే, కాబట్టి ఆప్షన్ బి అనేది మనకి రైట్ ఆన్సర్ అవుతుంది.
23 క్వశ్చన్ చూడండి. ఈ ఫిగర్ అనేది ఎక్కడ దాగి ఉందో మనం ఐడెంటిఫై చేయాలి. చూడండి, ఈ విధమైన షేప్స్ ఎక్కడున్నాయో ఒకసారి చూడండి. ఎడ్జిల్లో ఇక్కడ లేదు, ఇక్కడ కూడా లేదు, ఇక్కడ పెద్ద ఉన్నాయి, ఇక్కడ ఇంకా పెద్ద ఉన్నాయి. ఈ విధమైన షేప్స్ ఇక్కడ ఉన్నాయా? ఇక్కడ కూడా లేవు. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇదిగోండి 1 2 3 4 డ్రా చేస్తున్నాను చూడండి. ఆ ఎడ్జెస్ని కలుపుతున్నాను. ఇంకో 1 కలిపితే ఈ షేప్ అనేది ఈ డి ఆన్సర్ ఫిగర్లో మనకి దాగి ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. చాలా జాగ్రత్తగా ఒక లైన్ గీయాలి. ఎలా ఎక్కడుంది? ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. మరి ఇక్కడ ఒక ట్రయాంగిల్, ఇక్కడ ఒక ట్రయాంగిల్, ఇలా లైన్ వచ్చి, ఇలా పెద్ద లైన్ వచ్చి, ఈ చిన్న లైన్ రావాలి. అలాగే ఎక్కడుంది? ఇంకో ఒక లైన్ వచ్చి, ఒక పెద్ద లైన్ వచ్చి, ఒక చిన్న లైన్ ఇక్కడ ఉంది. అంటే ఆప్షన్ డిలో ఇది ఇక్కడ దాగి ఉంది. క్లియర్గా మనం అబ్జర్వేషన్ అనేది క్లియర్గా ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మనకి ఇది ఒక లైన్ ఉండాలి, ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఉండాలి, పైన ఒక ట్రయాంగిల్ అనేది ఇక్కడ కూడా పైన ఉంది, కానీ ఇక్కడ గీత ఉంది కాబట్టి ఇది కాదు. ఒక ట్రయాంగిల్ ఉండాలి పైన, ఒక ట్రయాంగిల్ కాదు పోనీ ఈ విధంగా మనకి ఒక రాంబస్ ఉండి మధ్యలో గీత ఉండాలి, మధ్యలో టీ ఉండాలి. ఒక రాంబస్ ఉండి మధ్యలో మనకు ఒక టీ ఉండాలి, ఇలాగా ఒక ఈ విధంగా. ఆ విధంగా ఎక్కడుందో ఒకసారి చెక్ చేయండి. ఆ విధంగా మనకి ఎక్కడ ఉంది? ఆప్షన్ బిలో ఉంది చూడండి. ఆప్షన్ బిలో చూడండి, ఇది వాడు ఏదైతే గీసాడో అది ఆన్సర్ ఫిగర్లో ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఆ లైన్ అనేది కింద వరకు రావడం జరిగింది, కింద వరకు రావడం జరిగింది. ఓకే, ఇలాగ ఒక లైన్ గీశాడు, ఇదొక లైన్ గీశాడు, తర్వాత ఇక్కడ ఒక లైన్ గీశాడు, ఇక్కడ ఒక లైన్ గీశాడు. అంటే ఆప్షన్ బిలో మనకి ఆ ఆన్సర్ అనేది దాగి ఉంది. అంటే ఈ ఫిగర్ అనేది ఆప్షన్ బిలో మాత్రమే దాగి ఉంది. Okay, next last question. ఇక్కడ ఇదొక రాంబస్సు, ఇదొక రాంబస్సు, కొంచెం పెద్ద రాంబస్సులు అనమాట ఇవి. ఈ రాంబస్సులు ఇక్కడ లేవు, ఇక్కడ లేవు, ఇక్కడ లేవు, ఇక్కడే ఉంటాయి ఖచ్చితంగా. ఇదిగోండి, ఇదొక రాంబస్, ఇదొక రాంబస్. ఆప్షన్ ఏలో దాగి ఉన్నాయి. నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. నెక్స్ట్ క్లాస్లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేవి ఒక 44 చేయడం జరుగుతుంది. Okay, thank you.